Hi, welcome back. నా పేరు మురళి. ఇక్కడ మీరు చూడవచ్చును, ఇది 100 సంవత్సరాలు అంటే అప్పుడెప్పుడో జరిగిందంట. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఇంత బీభత్సంగా వరదలు రావడం ఈ సంగారెడ్డి. లాస్ట్కి అయితే మేము కిందటి వీడియోలో నేను చెప్పాను ఎట్లాగ మేము సంగారెడ్డి వచ్చాము. చూడండి ఎంత కష్టపడి అంటే మొత్తం అవాయిడ్ చేసి లాస్ట్కి సంగారెడ్డి డిస్టిక్ మేము చేరుకున్నాము. ఇక్కడ చూడండి మొత్తం బస్సు కొట్టుకొని వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఒక లారీ అయితే మొత్తం అటు ఇటు కొట్టుకొని వెళ్ళింది. నేను చాలా చూపిస్తానండి, ఇంకా వీడియోలు ఉన్నాయి. కార్లు, నెక్స్ట్ వెహికల్స్ ఎట్లాగా వీళ్ళు ఏ ప్రమాదంలో చనిపోయారని. ఇట్లాంటి వరదలు వచ్చేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఎక్కడికైనా ఎమర్జెన్సీ వెళ్ళాలంటే ఆ రోజు ఇంటి దగ్గర ఉంటే బెస్ట్. ఎందుకంటే మనకు తెలియదు ఎంత వరద వస్తుంది అనేది ఆ ప్లేస్లోట. ఆ వరదలకి ఏంటంటే మనము కొట్టుకెళ్ళిపోయే ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే వెహికల్ వెళ్ళిపోయినప్పుడు మనం కూడా వెహికల్కి వదిలే మనకి సామర్థ్యం ఉండదు. ఎందుకంటే నా వెహికల్ పోతుంది అని ఒక ఉద్దేశంతో అందులో ఉండిపోతాము. అలాగా వాటర్లో కొట్టుకెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. అలాంటి సందర్భంలో ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సిచ్యువేషన్ ఆలోచించి ప్రజలందరూ కూడాను ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వస్తే కొంచెం ప్రభుత్వం మనకి ముందలే అనౌన్స్మెంట్ చేస్తుంది కాబట్టి ఎక్కువ వరదలు ఉంటాయి, మీరు ఇంటి నుంచి వెళ్ళకండి అని. ఆ సందర్భంలో మనము ఇంటి దగ్గర ఉంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత వరద ఉంది మొత్తం ఈ సంగారెడ్డి డిస్టిక్ మొత్తం కూడా, ఈ రోడ్డు మొత్తం కూడా బ్లాక్ అయిపోయింది. మొత్తం వరదలతో కొట్టుకొని మొత్తం చూడండి ఈ రోడ్డు, హైవే రోడ్డు ఇది మొత్తం కూడాను కిందకి వచ్చే పరిస్థితి వచ్చిందనమాట. అట్లాంటి సందర్భంలో ఆ బస్సు కూడా కొట్టేసింది. ఎంత వాటర్ రాకపోతే ఆ బస్సు సైడ్కి కొడుతుందండి, ఒకసారి ఆలోచించండి. అందుగురించే చిన్న చిన్న కార్లు ఇవన్నీ ఏంటంటే చాలా డేంజరు. మనం ఎందుకంటే వాటర్ అంటే కొంచెం మనకి నడుము వరకు వచ్చేటప్పటికి వెహికల్ ఏంటంటే సైలెన్సర్ ఎంతవరకు ఇంజిన్ స్టార్ట్గా ఉంటుందో అంతవరకు అవుతుంది. సో ఏంటంటే ఎప్పుడైతే ఇంజిన్ ఆగిపోయిందో ఆ ఫ్లోటింగ్ వాటర్లో మనము చిక్కుకుంటాం. ఇంజిన్ ఆగకపోతే మనం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంజిన్ ఆగిపోయిందా మనము వచ్చే అవకాశం ఉండదు.
ఎట్లాంటి పరిస్థితుల్లోనే మనం మాత్రం వాటర్ అంటే కరెంటు వాటర్ అయితే మనము వెళ్ళకపోవడం మంచిది, చాలా బెటరు.
చాలా
అదే ఎమర్జెన్సీ అయినప్పుడు మనము ఎవరిదైనా లేకపోతే కొక్లేరు కానీ అలాంటి, లేదంటే ఒక 10 మంది సహాయం తీసుకొని ఎక్కువగా వాటర్ అయ్యేటప్పుడు మనం ఎవరిదైనా సహాయం తీసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. చూడండి, ఒకరు ఇద్దరు అంటే ఒక 10 మంది గురించి ఎంత మొత్తం ఫోర్సే వాళ్ళ వెనకాల పడి ఎంత నైటు పొగలు లేకుండా మేము చాలా ఇబ్బందులు పడుతుంటూ ఉంటుంది ఈ ఫ్లడ్ సీజన్లోట. ఎందుకంటే ఆస్తి నష్టంతో సహా ప్రాణ నష్టం కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. అందుగురించని ఇలాంటివి ఏదైనా తుఫాను కానీ అల్పపీడన అదే భారీ వర్షాలు అయినప్పుడు మనము జాగ్రత్తగా ఎక్కడైనా ఇంటిలో ఉంటే, ఏదైనా మీ ఇంటి మునిగిపోయినప్పుడు అలాంటిది ఉంటే సహాయం గురించి అక్కడికి మన ఫోర్సులు కానీ, లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ టీం కానీ, లేకపోతే ఎస్డిఆర్ఎఫ్ సివిల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి మీకు కాపాడుతారు. సో ఇట్లాంటి కార్లు కానీ కొట్టుకొని వెళ్ళిపోవడము అట్లాంటి సందర్భంలో అయితే మనం ఎవరము ఆ సిచ్యువేషన్లో కాపాడే అంటే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మనకి ఎవరైనా కాపాడుతామని వెళ్ళిన వాళ్ళకి భయం ఉంటుంది కాబట్టి ఆ సందర్భంలో ఎవరు కూడాను సహాయం చేయరనమాట. అదేవిధంగా మనం ఏంటంటే ఇదే ఇంటి దగ్గర కానీ లేదంటే ఒక స్థిరమైన ప్లేసుల్లో ఉంటే ఎవరైనా ఒకరు కాకపోతే ఒకరైనా వచ్చి హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుగురించే ఇలాంటి సందర్భంలో మీ పిల్లలు కానీ ఎవరైనా మీ బంధువులు కానీ ఏదైనా ఎమర్జెన్సీ పనులు ఉంటే కొంచెం ఒకరోజు రెండు 1 డే 2 డేస్ ఆగిపోతే ఈ వాటర్ అనేది ఒక 24 అవర్స్లోట ఎక్కడిదక్కడ ఇంకిపోతుంది, లేదంటే నదుల్లోకి వెళ్ళిపోతుంది. వాటర్ అనేది ఈ వరదలు వచ్చేటప్పుడు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ ప్రజల్లోట ఉంటే చాలా అంటే ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉండదు. నేను నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఎంతమంది అంటే ఈ ప్రాబ్లం వల్ల చనిపోయినట్టుగా ఉన్నారు, లేదంటే ఈ ప్రాబ్లం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను.
ఈ విధంగా ఇలాంటి సందర్భాల్లో ప్రజలందరూ చాలా కేర్ఫుల్గా ఉండాలని నా తరపు నుంచి నేను చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది వరకు ఇది రీచ్ అవుతుంది, చాలామందికి ఉపయోగపడతాయి ఇలాంటివన్నీ వీడియోస్. అందుగురించే అంటే చాలామంది తెలియదు కదా ఇట్లాంటి సంఘటనలు జరిగేటప్పుడు ఎలాగ మనము మెసులుకోవాలి ఆ వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ ఉండేటప్పుడు అనేది. ఓకేనా?